గుంటూరు జిల్లాలో గంజాయి నియంత్రణకి పోలీసు యంత్రాంగం దూకుడు పెంచింది. జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ప్రత్యేకంగా ఒక toll free number eight six triple eight three one five six eight కేటాయించి ప్రత్యేక పోస్టర్ని విడుదల చేశారు.
అలాగే ప్రభుత్వానికి ప్రజలు కూడా ముందుకు వచ్చి సమాచారం ఇవ్వవలసినదిగా కోరుకుంటున్నాము, ప్రజలకు పిలుపునిచ్చారు. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా డివిజన్ల వారీగా ఒక ప్రత్యేక నిఘా వ్యవస్థను నియమించామని అన్నారు. ఈ ప్రత్యేక నియంత్రణలో భాగంగా ఇరవై పాయింట్ ఐదు కేజీల గంజాయిని, ఎనిమిది మంది ముద్దాయిల్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ముద్దాయిలకు కనీసం పది సంవత్సరాల శిక్ష పడే అవకాశం ఉన్నదని అన్నారు.
సంబంధించి ఆ, ఈ గంజా అనేది డిస్ట్రిబ్యూషన్ ఉంది అనేది అందరికి తెలుసు. దాన్ని కొన్ని సిస్టమేటిక్గా కంట్రోల్ చేయాలన్న ఒక ప్రయత్నంలో ఫస్ట్ స్టెప్గా మనం ఒక ట్వంటీ పాయింట్ ఫైవ్ కేజీస్ వరకు గంజా సీజ్ చేయడం జరిగింది. ఆ, దీనిలో మనకు టోటలీ ఎయిట్ మెంబర్స్ ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. ఇప్పుడు నుంచి మన కేసెస్ అన్నీ కూడా ఒకరిని పట్టుకున్న తర్వాత దానితో పాటు ఎంతమంది పెడ్లర్స్, ఎంతమంది కన్జ్యూమర్స్ అనేది డిఫరెన్షియేట్ చేస్తూ, ఈ పెడ్లర్స్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ, ఈ కన్జ్యూమర్స్ ఎవరున్నారో వాళ్ళకు పేరెంట్స్తో పాటు పిలిపించి కౌన్సిలింగ్ చేస్తూ, ఒకవేళ కన్జ్యూమర్స్ కూడా దీని ముందు కేసెస్లో ఉన్నారంటే వాళ్ళని కూడా మనం అరెస్ట్ చేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాము. దీంట్లో ఫస్ట్ స్టెప్గా మనం ఈ పర్టికులర్ కేసు మనకి చీబ్రోల్లో మనం రిజిస్టర్ చేయడం జరిగింది. మనకి ఫస్ట్ అక్యూజ్డ్ ఏ వన్ కట్టా శ్రీను అని చెప్పేసి.